ఫారెస్ట్ అధికారులు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని, నోటికాడికి అందిన పంటను గడ్డి మందు కొట్టి నాశనం చేశారని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు అన్నవరపు కనకయ్య అన్నారు. బుధవారం మణుగూరు మండలం కూనవరం పంచాయతీ పరిధిలోని రేగులగండి గ్రామంలో మడకం గుడ్డికి చెందిన ఎకరన్నర, చీమల నరేష్కు చెందిన అరెకరం మొత్తం రెండు ఎకరాల పొట్టకు వచ్చిన వరి పంటను మంగళవారం ఫారెస్ట్ అధికారులు మురళి, ప్రశాంత్ గడ్డి మందు కొట్టి నాశనం చేశారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో కలిసి గడ్డి మందు కొట్టిన వరి పంటలను సిపిఎం నాయకత్వంతో కలిసి పరిశీలించారు. అనంతరం గ్రామంలో జరిగిన గ్రామ సభలో మాట్లాడుతూ రేగులగండి ప్రజలు ముప్పై సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్నారని ఆయన తెలియజేశారు. రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం రాకముందు నుంచే పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు సంవత్సరం నుండి ఇక్కడ జీవనం సాగిస్తున్నారని ఆయన తెలియజేశారు. ఈ గ్రామంలో అంగన్వాడీ కేంద్రం, ప్రాథమిక పాఠశాల, రేషన్ కార్డులు, ఓటు హక్కు కలిగిన గిరిజనులు కలిగి ఉన్నారని ఆయన తెలియజేశారు. ఎలాంటి సౌకర్యాలు లేని రోజుల్లో జీవనం కొనసాగించారని తెలిపారు. పోడు వ్యవసాయం వారి జీవన ఆధారమన్నారు. గత మూడు సంవత్సరాలుగా పోడు భూములను బ్యాంక్ ప్లాంటేషన్ కొరకు ఫారెస్ట్ అధికారులు రేగులగండి గిరిజనుల పోడు భూములు తీసుకున్నారని తెలియజేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
అరవై కొత్తగా మొదలు.
మణుగూరు మండలం రేగులగండి గ్రామానికి సంబంధించినటువంటి ఆదివాసీలు అరవై కుటుంబాలు తొంభై నుంచి ఈ ప్రాంతంలో వలస వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి ఇతర సంబంధించినటువంటి దాన్ని ఆసరా చేసుకొని జీవిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామానికి సోలారు, అట్లాగే అంగన్వాడీ స్కూలు, ఇతర సంబంధించినటువంటి సౌకర్యాలు ప్రభుత్వం కల్పించింది. ఓటు హక్కు ఉంది. అట్లాగే ఇతర అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కొనసాగుతున్నాయి. అటవీ హక్కుల చట్టం కంటే ముందు నుంచి ఇక్కడ జీవిస్తున్నటువంటి వీళ్ళ భూములకు సంబంధించినటువంటి అటవీ హక్కుల చట్టం ప్రకారం హక్కు కల్పించాలనేటటువంటి దాంతో వీళ్ళు దరఖాస్తులు అనేక సందర్భాల్లో చేసుకున్నప్పటికీ ఈ సాగు చేసుకునేటటువంటి భూములన్నిటికి కూడా సర్వే చేశారు. ఈ అనేక సందర్భాల్లో ఇతర సాగులో ఉన్నటువంటి భూములు మొత్తం కూడా తీసేసుకొని ఈ ఈ భూములు అనేటటువంటి కేటాయించడం అనేటటువంటి జరిగింది. ఇప్పుడు మనం ఉన్నటువంటి మడకం గుడ్డికి సంబంధించినటువంటి భూమి బ్యాంబో ప్లాంటేషన్ దగ్గర ఉంటే దాన్ని ఫారెస్ట్ వాళ్ళు తీసుకొని మొక్కలేసి ఈ భూమిని సాగు చేసుకోమని గత రెండు సంవత్సరాల క్రితం కేటాయించడం అనేటటువంటి జరిగింది. కేటాయించినటువంటి భూమిలో గత సంవత్సరం ఈ సంవత్సరం వరి పంట సాగు చేసుకునేటటువంటి దీనికి నిన్న అక్రమంగా ఫారెస్ట్ అధికారులు మురళి అట్లాగే ప్రశాంత్ ఈ భూమిలోకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు లేనిది చూసి గడ్డి మందు చల్లటం అనేటటువంటి పిచికారీ చేయటం అనేటటువంటి జరిగింది. ఫలితంగా అనేక కష్టాలు ఓర్చి ఈ కుటుంబానికి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎకరన్నర భూమి తప్ప ఇతర ఆధారం లేదు. ఇద్దరు అన్నదమ్ములు ఇదే ఆ జీవనాధారంగా ఉండి జీవిస్తున్నటువంటి వీళ్ళకి ఇవాళ వాళ్ళ యొక్క బ్రతుకు తెరువుని మొత్తం కూడా మట్టిపాలు చేసేటటువంటి పద్ధతులు ఇవాళ ఫారెస్ట్ అధికారులు వ్యవహరించడం అనేటటువంటిది సహించరానటువంటి పద్ధతి. వాళ్ళే కేటాయిస్తారు. పంట కష్టపడి పంట వేసుకుని రేపు పైరుకొచ్చినటువంటి దాన్ని ఇవాళ నాశనం చేసేటటువంటి హక్కు ఈ ఫారెస్ట్ వాళ్ళకి ఎవరికి ఇచ్చారనేటటువంటిది ఇవాళ సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ప్రశ్నిస్తుంది. ఇదే కాదు, రేగులగండే కాదు, జిల్లాలో అనేక చోట్ల ఇవాళ ఏపుగా పెరిగినటువంటి పంటల్ని, అట్లాగే పత్తి ఇతర పంటలన్నింటినీ కూడా ధ్వంసం చేసేటటువంటి చర్యలకి పాల్గొంటున్నారు. ఒకవైపు పంటలు వేసేటటువంటి సందర్భంలో ఒకవేళ ఫారెస్ట్ సంబంధించినటువంటి అభ్యంతరాలు ఏమైనా ఉంటే చెప్పాల్సింది పోయి పంటలు ఏపుగా పండిన తర్వాత ఫలసాయం వచ్చేటటువంటి టైంలో అనేక వందల వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ ఈ పైరుని పెంచిన తర్వాత ఇవాళ నష్టపెట్టేటటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో ఈ చాలా ఇబ్బందికరమైనటువంటి. ఇప్పటికైనా ఫారెస్ట్ అధికారులు ఆలోచించాలి. ఇవాళ ఇది తప్ప వేరే జీవనాధారం లేనటువంటి రెక్కాడితే కానీ డొక్కనిండినటువంటి ఈ గిరిజనుల్ని ఇవాళ ఇబ్బందులు పెట్టేటటువంటి చర్యలకి స్వస్తి పలకాలనేటటువంటిది సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. ఈ చర్యలకు ఎట్నే పూనుకుంటే రాబోయేటటువంటి కాలంలో ఫారెస్ట్ అధిక ఆఫీసులు ముట్టడించాల్సినటువంటి అవసరం ఉంటుందనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సర్వే చేసినటువంటి భూములకి హక్కుపత్రాలు ఇవ్వకపోగా ఇవాళ ఈ చర్య దుశ్చర్యలకు పాల్గొనటం అనేటటువంటిది సహించరాంది. అట్లాగే మడకం గుడ్డితో పాటు చీమల రమేష్ సంబంధించినటువంటి దాదాపు అర ఎకరం దాకా కూడా మందు గడ్డి మందు కొట్టడం అనేటటువంటి జరిగింది. ఇద్దరు సంబంధించినటువంటి ఏదైతే ఆదివాసీ గిరిజనులకి జరిగినటువంటి నష్టాన్ని వాళ్ళ ఫారెస్ట్ అధికారులు చెల్లించాలనేటటువంటి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.